హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అయితే ఒక చిన్న పిల్లలకి మనం కనుక బ్లౌజ్ కుట్టాలి అంటే ఎలాంటి కొలతలు తీసుకోవాలి ఈ వీడియోలో చెప్తానండి. ఇది వచ్చేసేమో 10 ఏళ్ళ పిల్లలకి అనమాట. మ్యాక్సిమం 9, 10, 11 ఏళ్ళ పిల్లలందరూ ఒకటే సైజులో ఉంటారు. ఇది ఏంటంటే కొంచెం సన్నగా ఉన్న పిల్లలకి, లేదు కొంచెం బొద్దుగా ఉన్నారంటే ఇంకొంచెం లూజింగ్ తీసుకోవాలి అంతేకాని కొలతలు మాత్రం సేమ్ అండి. ఇప్పుడు బ్లౌజ్ అయితే నార్మల్గా మనం ఎలా అయితే ఫోల్డ్ చేసుకుంటామో లైన్ అలాగే మడతేసుకున్నాను. ఫోల్డింగ్ నా వైపు ఉంది అండ్ ఓపెన్స్ అవతల వైపుకు ఉన్నాయి. అయితే ఇక్కడ నేను షోల్డర్ వాళ్ళకి ఎంత తీసుకున్నాను అని అంటే 5 ఇంచులండి, కరెక్ట్గా సరిపోతుంది, మీకు అలా డౌటే అక్కర్లేదనమాట. అండ్ ఇక్కడ ఆమోలు వచ్చేసి ఫస్ట్ 5 ఇంచులే పెట్టాను, మీకు చూపిస్తాను మోస్ట్లీ, ఎందుకు అంటే మనకు అక్కడ కలుస్తుందా లేదో కూడా దీంతో తెలిసిపోతుంది. ఇక్కడ వచ్చేసి 1 ఇంచు గ్యాప్ అయితే ఇచ్చేసానండి, చిన్నపిల్లలు కాబట్టి 1 ఇంచు సరిపోతుంది. అంటే ఫస్ట్ మనకు బ్లౌజ్లో కావాల్సింది పొడవు కదా, సో వీళ్ళ పొడవు వచ్చేసి 11.5 అండి. కరెక్ట్గా ఒక 1 ఇంచ్ ఏమో కుట్టు కోసం కలుపుకుంటాం కాబట్టి 12.5 తీసుకున్నాను. తర్వాత ఇక్కడ 2 ఇంచులేమో ఖర్చు కోసం కూడా మార్క్ చేసేసాను, చూస్తున్నారు కదా. ఒకవేళ మీకు అక్కడ చెస్ట్ దగ్గర కలవకపోతే ఈ విధంగా కూడా తీసుకోవచ్చు అనమాట. ఆమోల దగ్గర ఒక హాఫ్ ఇంచ్ బయటికి మార్క్ చేసి అలా కొంచెం కిందికి వెళ్ళి ఆమోలు తీసుకున్నా కరెక్ట్గానే వచ్చేస్తుంది. అండ్ నడుము వచ్చేసి వాళ్ళకి 22 అండి. అంటే ఇక్కడ నేను కట్ చేసేది ఇద్దరు పిల్లల బ్లౌజులు, రెండు కూడా అంటే ఇద్దరు కవల పిల్లలు అనమాట. సో రెండు బ్లౌజులు ఒకటేసారి కట్ చేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచు ఒక 3/4 ఇంచు తేడా ఉంది, కానీ ఆ ప్రాబ్లం మనం జస్ట్ ఒక కుట్టుతో సెట్ చేసుకోవచ్చు అండి. అందుకని ఇద్దరికి కలిపి ఒకటేసారి బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడు నెక్ దగ్గర ఎంత తీసుకున్నానో 2 ఇంచులు తీసుకున్నాను, అది సరిపోతుంది. అంటే షోల్డర్ దగ్గర 3 ఇంచులు, నెక్ దగ్గర 2 ఇంచులు తీసుకున్నాను. అండ్ డీప్ వచ్చేసి నార్మల్ అండి, చిన్నపిల్లలకి మరీ ఎక్కువ పెట్టినా కూడా బాగుండదు కాబట్టి ఇక్కడైతే నేను 6 ఇంచెస్ తీసుకున్నాను. ఒకవేళ మీకు కావాలంటే 7 ఇంచెస్ వరకు కూడా తీసుకోవచ్చు. సో ఇక్కడ అయిపోయింది కదా, జస్ట్ సింపుల్గా రౌండ్ నెక్ కోసమే మార్క్ అయితే చేశానండి. ఇంతే. ఇంక ఇక్కడ మనకి ఇందులో ఇంకా స్పెషల్గా చెప్పాల్సింది అన్నట్టు కూడా ఏం లేదనమాట. చాలా సింపుల్. ఫస్ట్ కావాల్సింది పొడవు, తర్వాత ఏమో షోల్డరు, తర్వాత చంక భాగము, మిగిలింది వచ్చేసి నెక్ డీప్ ఎంత అనేసి అని. మొత్తం అంతా క్లియర్ ఉంది కదండి. సో ఇందాక నేను చెప్పాను కదండి ఇక్కడ నేను చంక భాగం గురించి చెప్తా అనేసి. అయితే మనకి ఇక్కడ చంక భాగం కరెక్ట్ వచ్చిందా లేదా కూడా ఫస్ట్ చెక్ చేసుకోవాలి. దీన్ని బట్టి మీకు ఇంకొక ఈజీ టిప్ కూడా తెలుస్తుందండి. అంటే ఇంకా ముందు మీరు ఎప్పుడైనా సరే బ్లౌజెస్ కట్ చేసేటప్పుడు చిన్న టిప్ ఫాలో అయిపోండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇంకా మళ్ళీ మీకు కొత్త వాళ్ళైనా సరే ఇంకా డౌట్స్ ఉండవు అనమాట, అంత ఈజీగా వచ్చేస్తుంది. అయితే ఇక్కడ వచ్చేసి నాకు ఆమోలు మొత్తం 6.5 ఇంచులు వచ్చింది. నిజానికి ఏంటంటే కస్టమర్కి కావాల్సిందే 6.5 ఇంచులు, అంటే ఇప్పుడు ఆ పాపకి 6.5 ఇంచులు ఆమోలు పెట్టాలి. మనకు పైన షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ కుట్టు కోసం కావాలి కదా, సో మొత్తంగా అయితే మనకి 7 ఇంచులు అనేది రావాలి. సో ఇక్కడైతే అంత లేదండి. సో అప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇక్కడ మనం ఆమోల్ లెంత్ అనేది పెంచుకోవాలి. సో ఇక్కడ మళ్ళీ క్లియర్గా చెప్తాను చూడండి, చంక భాగం వచ్చేసి 6.5 ఇంచులు రావాలి, ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం కావాలి. సో మొత్తం మీద మనకి 7 ఇంచులు అనేది రావాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఎప్పుడు కొంచెం లోపల నుంచి చూస్తానని చెప్తాను కదా, ఇక్కడ వచ్చేసి మొత్తం ఖర్చుతో కలిపి 6.5 ఇంచులు వచ్చింది. సో ఇప్పుడు మనం ఏం చేయాలి, చంక భాగం లైన్ దగ్గర మనం 5.5 ఇంచులు తీసుకున్నాం. అంటే సింపుల్గా చెప్పాలి అంటే షోల్డర్ ఎంతైతే పెడుతున్నామో దానికి కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచు కలుపుకొని కనుక మీరు ఇలా పెట్టారు అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు చూడండి ఎంత వస్తుందో చూడండి.
సో చూసారు కదా, 7 ఇంచులు కరెక్ట్గా వచ్చేసింది అనమాట. సింపుల్గా ఎక్కువ ఏం చేయలేదు. ఎప్పుడైనా సరే పెద్దవాళ్ళ బ్లౌజులకైనా సరే అండి, మీరు ఒకవేళ 5.5 ఇంచులు షోల్డర్ పెట్టిరనుకోండి, చంక భాగం 6 ఇంచులు పెట్టండి. 98% వరకు అందరికీ సెట్ అయిపోతుంది. ఎవరో 2% మందికి మాత్రము కొంచెం అటు ఇటు ఉంటుంది కాబట్టి అప్పుడు మీరు చెక్ చేసుకొని కొంచెం పైకో కిందికో పెట్టుకోండి. మ్యాక్సిమం అయితే ఇది 98% మెంబర్స్కి అందరికీ సెట్ అయిపోతుందండి. మీరు షోల్డర్ ఎంతైతే తీసుకున్నారు, ఇప్పుడు 6 ఇంచులు షోల్డర్ తీసుకున్నారు, వాళ్ళకి 6.5 దగ్గర సరిపోతుంది.
మీరు కావాలంటే ఒకసారి గమనించండి, మీకే ఖచ్చితంగా ఈజీగా అర్థమైపోతుంది అనమాట. సో బిగినర్స్కి అయితే ఇది ఒక బెస్ట్ టిప్ అండి. సింపుల్గా మీరు పెట్టే షోల్డర్కి ఆమోల్ని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి మార్క్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. సో తర్వాత వచ్చేసి ఇప్పుడు మొత్తంగా అయితే ఇక్కడ మార్కింగ్ అయితే అయిపోయింది. ఇంకా నెక్ ఒకటి కట్ చేసుకోవాలి, తర్వాత కూడా కట్ చేసుకోవచ్చు.
అండ్ ఇక్కడ కింద డాట్స్ కోసం మీకు తెలుసు కదా, ఫోల్డింగ్ దగ్గర నుంచి ఖర్చు భాగం వదిలేసి మిగిలిందంతా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే మనం ఖర్చు కోసం ఎక్స్ట్రా 2 ఇంచులు తీసుకున్నాం కదా, అది వదిలేసి మధ్యలో భాగాన్ని కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ డాట్ లైన్ అనేది డ్రా చేయాలి. ఇది ఎంత ఉండాలి అంటే మ్యాక్సిమం ఒక 4 ఇంచెస్ ఉంటే సరిపోతుంది. ఇది పెద్దవాళ్ళకైతే ఇంకొక 5 ఇంచెస్ వరకు కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ చిన్న నెక్ అయినప్పుడు 5 ఇంచెస్ వరకు కూడా పెట్టుకోవచ్చు. అదే కనుక వాళ్ళ డీప్ నెక్ ఉంటే మాత్రం 3.5 ఇంచులు కూడా పెట్టుకోవచ్చు అనమాట. వాళ్ళ నెక్ డీప్ని బట్టి సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ చిన్న పిల్లలే కాబట్టి వాళ్ళకి డాట్ ఇది కొంచెం ఇట్లా 4 ఇంచెస్ ఉంటేనే వెనకాల అనేది కరెక్ట్గా నించున్నట్టు కనిపిస్తుంది అనమాట. సో ఇలా అంతా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ నెక్ కూడా కట్ చేశానండి. సో ఇక్కడ నెక్ వచ్చేసి నేను స్క్వేర్ నెక్ తీసుకున్నాను, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, సో ఇది కొంచెం బాగుంటుంది. మరి రౌండ్ నెక్ అయితే కొంచెం పెద్దవాళ్ళలాగా అనిపిస్తుందేమో అని నాకు అనిపించి నేను ఇక్కడ స్క్వేర్ నెక్ అయితే తీసుకున్నానండి. అండ్ ఇక్కడ కింద వైపు అనేది ఒక హాఫ్ ఇంచ్ పైకి అయితే మనం మార్క్ చేసి కట్ చేస్తాం. మీకు తెలుసు కదా, ఇలా కట్ చేయడం వల్లనే షేప్ అనేది చాలా బాగుంటుంది. ఇది పెద్దవాళ్ళ దగ్గర నుంచి పిల్లలకి ఎవరికైనా సరే ఇదైతే ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిన స్టెప్ అండి. చాలామంది ఇది స్టెప్ ఫాలో అవ్వకనే ఆ పొరపాటు అవుతుంది అనమాట. వాళ్ళ కటింగ్లో వెనకాల లేచినట్టు కానివ్వండి, ఆ ఫిక్సింగ్ అంటే కరెక్ట్గా వెనకాల ఇట్లా కూర్చున్నట్టు కనిపించదు అనమాట. సో అందుకని ఇలా ఉంటే ఇంకా బాగుంటుంది. అండ్ చిన్న టిప్ అనమాట అది. అలా కట్ చేయడం వల్ల ఫిట్టింగ్ అనేది చాలా సూపర్ అంటే సూపర్ వస్తుందండి. మొత్తం కుట్టేసిన తర్వాత ఆ లుక్ అయితే చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. సో నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కోసం ఇక్కడే నేను ఈ విధంగా మార్కింగ్ అయితే వేస్తున్నాను. చూస్తున్నారు కదా, యాజ్ it is అది ఎలా ఉందో అలాగే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ మామూలుగా అయితే పెద్దవాళ్ళకి సైడ్లో నేను ఎక్స్ట్రా తీసుకుంటాను, పిల్లలే కాబట్టి ఇక్కడ తీసుకోవట్లేదు. సో ఇప్పుడు మీకు అర్థం కావడానికని ఇక్కడ నేను 2 ఇంచులు ఖర్చు కోసం తీసుకున్నాను కదా, అది ఇట్లా క్రాస్ లైన్స్ అయితే మార్క్ చేస్తానండి. ఇదంతా కుట్టు కోసం ఉన్న మార్జిన్ అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ కరెక్ట్గా ఎంత ఉందో మళ్ళీ అదే పెడుతున్నాను. షోల్డర్ దగ్గర మనం ఎలా అయితే తీసుకున్నామో, ఆమోల దగ్గర ఎంత లైన్ తీసుకున్నామో అదే మార్కింగ్ అయితే ఇక్కడ చేశానండి. ఇప్పుడు మనం లోతు తీసుకోవడం కూడా చాలా సింపుల్ అనమాట. చూడండి, ఇక్కడ నేను వేరే మార్కర్తో చూపిస్తున్నాను. ఈ విధంగా కొంచెం లోపల నుంచి వచ్చేసి ఇక్కడ కింద ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇంతే. ఆమోల్ డ్రాయింగ్ అనేది చాలా అంటే చాలా సింపుల్ అండి. కొంచెం లోపలికి వెళ్ళి కర్వ్ షేప్ డ్రా చేసుకుంటే సరిపోతుంది.
అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నెక్ ఎంత తీసుకోవాలి అని అంటే ఒక 5 ఇంచెస్ పెడితే సరిపోతుందండి, వాళ్ళకి నీట్గా ఉంటుంది అనమాట. అదే ఇంకొంచెం ఎక్కువ డీప్ అయినా కూడా అంత బాగా కనిపించదు పిల్లలకి. కాబట్టి ఇక్కడ 5 ఇంచెస్ నెక్ తీసుకొని అక్కడ రౌండ్ షేప్ అయితే డ్రా చేశాను. తర్వాత వచ్చేసి ఇక్కడ కింద షేప్ దగ్గర ఎంత తీసుకోవాలి అని అంటే హుక్స్ పట్టి సైడ్ నుంచి ఒక 3 ఇంచెస్ తీసుకోవచ్చండి. చిన్నపిల్లలు కాబట్టి 3 ఇంచెస్ అనేది కరెక్ట్గానే సరిపోతుంది. అక్కడ ఒక లైన్ అయితే డ్రా చేయాలి ఇలాగా కిందికి. సో ఇప్పుడు పైనుండి మనకి చెస్ట్ పాయింట్ అనేది పెట్టాలన్నమాట. సో ఇక్కడ పిల్లలు కాబట్టి ఒక 8 ఇంచెస్ దగ్గర పెడితే కరెక్ట్గా సరిపోతుందండి, ఇందులో ఏ డౌట్ కూడా అక్కర్లేదు, పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత చంక భాగం దగ్గర కరెక్ట్గా మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, అంటే మనం ఎల్ షేప్ డ్రా చేసుకుంటాం కదా, అక్కడ నుంచి ఇలా కర్వ్ షేప్ డ్రా చేసి కింద పాయింట్ దగ్గర కలిపేసేయాలి. అండ్ మొత్తం కింద వచ్చేసి ఒక 6 పాయింట్స్ అన్న 1 ఇంచ్ అన్న కింద మార్క్ వేసేసుకొని అటువైపు డ్రా చేసుకోవాలి. నేను సేమ్ వీడియోలో ఎలా చూపిస్తున్నాను అలాగే డ్రా చేయాలండి. అండ్ హుక్స్ పట్టి సైడ్కి వచ్చేసి ఒక పావు ఇంచ్ మార్క్ చేసి అక్కడ ఒక ట్రయాంగిల్ షేప్ లాగా డ్రా చేయాలి. సో చాలా ఈజీ అండి, చాలా పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. ఈ షేప్ అనేది పిల్లలకి చెస్ట్ ఎక్కువ ఉండదు కాబట్టి ఇంత ఇస్తే కరెక్ట్గా సరిపోతుందండి, పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇంతే అండి, చాలా simple marking and easy marking అనమాట. ఇక్కడైతే ఇప్పుడు నేను కింద షేప్ ఎలా కట్ చేస్తున్నానో చూడండి. మనం ఎలా అయితే మార్క్ చేసుకుంటామో అదే విధంగా పర్ఫెక్ట్గా కటింగ్ కూడా చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే ఇక్కడ ఒక కచ్చకాయ అయితే ఇచ్చేస్తున్నాను. ఇది మనకు కుట్టేటప్పుడు ఆమోల్ మెజర్మెంట్ కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా మనం ఎలా కర్వ్ షేప్ డ్రా చేసామో అదే కర్వ్ షేప్ లాగా కటింగ్ కూడా చేసేయాలి. అండ్ అక్కడ హుక్స్ పట్టి సైడ్ ఒక పావించ్ పెట్టాం కదా, సో అది కూడా కరెక్ట్గా ఆ షేప్ నుంచి కట్ చేసుకోవాలి. మధ్యలో పీస్ వచ్చేసి అది వేస్ట్ అనమాట. సో ఒకవేళ అదే పెద్దవాళ్ళకైతే మాత్రం మనం ఒక 1.5 ఇంచ్ షేప్ కోసం ఇస్తామన్నమాట. కానీ చిన్నపిల్లలు కాబట్టి ఒక 1 ఇంచ్ అయితే ఇచ్చానండి, అందులోనే సెట్ అయిపోతుంది. మిడిల్ మనం ఇందాక బస్ట్ పాయింట్ పెట్టాం కదా, చెస్ట్ పాయింట్ అని చెప్పాను కదా, 8 ఇంచెస్ దగ్గర పెట్టాం కదా, దాని దగ్గరే కచ్చకాయ అయితే ఇచ్చాను. కుట్టేటప్పుడు ఆ కచ్చకాన్ని బేస్ చేసుకొని కుట్టాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి. నేను ఆల్రెడీ ప్రిన్సెస్ కటింగ్ వీడియోస్, చాలా స్టిచింగ్ వీడియోస్ అయితే పెట్టాను. చాలా సింపుల్ అండ్ ఈజీ స్టెప్స్తో ఈజీగా కుట్టేసుకోవచ్చు అండి. అది కూడా పర్ఫెక్ట్గా వస్తుంది, అయితే 100% గ్యారంటీ అండి. ఇప్పుడు మనకి ఇక్కడ జస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తే బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోతుంది. ఎందుకంటే బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి నేను బాహుబలి హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి. సో సింపుల్గా మనకి ఇలాగా మనం నార్మల్గా ఫోల్డ్ చేసినట్టు కాకుండా బట్టని కింద నుంచి పై వైపుకి ఫోల్డ్ చేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఫ్రిల్స్ అనేవి మనకి ఎక్కడ జాయింట్స్ లేకుండా చాలా ఈజీగా వస్తుందండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను పిల్లల కోసం అని 4 ఇంచెస్ తీసుకున్నాను, లాస్ట్లో 2 ఇంచెస్ మార్క్ వేశాను. ఇప్పుడు ఇలాగా కొంచెం లాంగ్ హ్యాండ్ షేప్ లాగా డ్రా చేసుకోవాలి, అంతే. చాలా అంటే చాలా సింపుల్ అండి, కరెక్ట్గా వస్తుంది. అసలు కుచ్చులు పెట్టుకున్నా కూడా లుక్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. సో పెద్దవాళ్ళకైనా ఇలాగే ఉంటుంది, కాకపోతే కొంచెం వాళ్ళకి షేప్ అంటే సైజ్ ఒకటి పెద్దగా పెడతాము, అలాగే షేప్ కూడా ఇంకొంచెం వెడల్పుగా డ్రా చేయాలన్నమాట. పిల్లలు కాబట్టి ఇలా చేస్తే సరిపోతుందండి. మీకైతే ఇన్ని కుచ్చులు వద్దు అని అనుకుంటే జస్ట్ సింపుల్గా క్లాత్ సైజ్ అనేది తగ్గించుకోవచ్చు అండి. ఇప్పుడు నేను ఇంత పెద్దగా పెట్టాను కదా, సో అంత అక్కర్ లేకుండా ఇంకొంచెం కూడా తగ్గించేసుకోవచ్చు.
లేదా సింపుల్గా చెప్పాలంటే ఒక 4 ఇంచులు ఎక్స్ట్రా తీసుకొని తర్వాత హ్యాండ్ మార్కింగ్ అనేది చేసుకుంటే కూడా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. అలాంటి వీడియోస్ కూడా నేను నా వీడియోస్లో చాలా పెట్టానండి. ఒక్కసారి ఛానల్కి వెళ్ళి చూస్తే మీకు ప్రతి ఒక్క వీడియో ఇంపార్టెంట్ అనే అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి వీడియోలో కూడా నేను ఏదో ఒక టిప్ అయితే చెప్తూనే ఉంటానండి. ఇవన్నీ ఓన్ ఎక్స్పీరియన్స్ మీద వస్తాయి. అదేంటో అది ఎక్కడో చూసి నేర్చుకున్నట్టు కాకుండా మనకి ఒక పని కష్టంగా అనిపించింది దాన్ని ఈజీగా ఎలా చేసుకోవాలనేది నేను ఎప్పుడు ట్రై చేస్తూనే ఉంటాను. సో అదేవిధంగా చేసినవి ఇవండి. ఇవన్నీ కూడా నా ఓన్ ఎక్స్పీరియన్స్ అనమాట. అంటే మనం ఎంతో కష్టపడి ఒక పని చేస్తున్నాము, అది చేస్తూ చేస్తూ ఉంటే అది ఈజీగా ఎలా చేయాలని ఐడియాస్ మనకే వచ్చేస్తాయి కదా. సో అలా నేర్చుకున్నవే అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇప్పుడు నేను కచ్చకాయలు కూడా ఇచ్చేస్తున్నాను చూడండి. ఇంతే, అంటే ఇక్కడ వరకు కుచ్చులు అయితే పెట్టుకుంటాం. ఇంకా అవసరమైతే ఇంకొంచెం కూడా పెట్టేసుకోవచ్చు, కుచ్చులు ఇబ్బంది అయితే లేదు. ఒకవేళ మీకు స్టిచ్చింగ్ వీడియో కావాలన్నా కూడా మీరు నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఖచ్చితంగా వీడియో చేసి అయితే పెడతానండి. సో ఈ విధంగా కుచ్చులన్నీ పెట్టేసుకోవాలన్నమాట. కింద వైపున ఇప్పుడు కుచ్చులు నా సైడ్ వచ్చాయి కదా, ఈ పైన కుచ్చులు మాత్రం అవతల వైపుకి వచ్చేటట్టు పెట్టుకోవాలి. అప్పుడే మీకు పఫ్ అనేది చాలా కరెక్ట్గా నీట్గా వస్తుందండి. అండ్ ఇప్పుడు బాహుబలి హ్యాండ్స్ అంటే కింద బార్డర్ కూడా రావాలి కదా, సో బార్డర్ కోసం అనేసి మళ్ళీ పట్టి ఇందులో నుంచే కట్ చేస్తున్నాను. సో క్లాత్ అయితే నేను ఎక్కువే తీసుకున్నానండి, ఇంకా అందులో అయితే బాగానే మిగిలింది క్లాత్. సో ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, నార్మల్గా మనకి ఎంత బార్డర్ కావాలో అంత పెడితే సరిపోతుంది. అయితే ఇక్కడ వచ్చేసి నేను ఒక 2 ఇంచుల బార్డర్ సరిపోతుంది అనుకున్నాను. సో ఖర్చుతో కలిపి 3 ఇంచులు అయితే తీసుకున్నాను. అంటే పైన ఒక హాఫ్ ఇంచ్, కింద ఒక హాఫ్ ఇంచ్ కుట్టుకు వెళ్ళిపోతుంది కదా. సో మిగిలిన 2 ఇంచులు మనకి బార్డర్ లాగా వచ్చేస్తుంది. అయితే ఇక్కడ నేను మెయిన్ పీస్ కట్ చేస్తాను, అంటే బ్లౌజ్ పీస్ కట్ చేస్తాను కదా, అందులో ఏ బార్డర్ ఇవ్వలేదండి. సో అదే బ్లౌజ్ పీసే కట్ చేస్తాను, తర్వాత దానికి ఒక లేస్ పెడతాను. చాలా అంటే చాలా బాగుంటుంది లుక్. మొత్తం కుట్టిన తర్వాత కూడా మీకు ఖచ్చితంగా చూపిస్తాను. సో ఇక్కడ 2 ఇంచులు ఖర్చు కోసం మార్క్ చేశాను, క్రాస్ లైన్స్ అవే అనమాట. అండ్ ఇక్కడ షేప్ అయితే కట్ చేశాను. ఇది ఇంకా చాలా సింపుల్ అండి. హ్యాండ్ రౌండ్ ఎంత ఉంటుందో అంత పెట్టేసి 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం తీసుకోవాలి అంతే. ఇక్కడ మధ్యలో ఖర్చుగా ఇచ్చాను కదా, ఇది వచ్చేసి మనము పైన బాహుబలి చేతులు కుడతాం కదా, ఆ టైంలో యూజ్ అవుతుంది అనమాట. సో ఇక్కడ టోటల్గా నేను 4 పీసులు అయితే కట్ చేస్తాను, ఎందుకంటే నేను 2 బ్లౌజులు కట్ చేస్తున్నాను అని చెప్పాను కదా. సో 2 ముక్కలు ఒక బ్లౌజ్కి, ఇంకో 2 ముక్కలు ఇంకో బ్లౌజ్కి అనమాట. సో ఇక్కడైతే బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయిందండి. అంటే లైనింగ్ కటింగ్ మాత్రం అయిపోయింది. మెయిన్ పీస్ కట్ చేయాలి కదా, సో అది కూడా ఎలా పెడతానో మీకు చూపిస్తానండి. ఎందుకంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి కొంచెం డౌట్స్ ఉంటాయి కదా, ఏది ఎక్కడ సెట్ చేయాలి అనేసి. సో ఇక్కడ వచ్చిన బ్లౌజ్ పీస్ కూడా మనం కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి, అది కూడా చెప్తాను. అండ్ ఇక్కడ నేను మొత్తం కట్ చేసిన పీస్ అయితే మీకు చూపించాలి కాబట్టి ఇక్కడ చెప్తున్నాను. ఇది వచ్చి బ్యాక్ పార్ట్ అనమాట. So back side first round అనుకున్నాను, కానీ చిన్నపిల్లలు కాబట్టి స్క్వేర్ ఉంటే బాగుంటుంది అనేసి స్క్వేర్ నెక్ అయితే కట్ చేశాను. అండ్ ఫ్రంట్ ప్రిన్సెస్ కటింగ్ కాబట్టి ఆ పీసెస్ కూడా కట్ చేసాం కదా. సో ఇది కుట్టడం కూడా చాలా ఈజీ అండి. పిల్లలకి మాత్రం ఇంకా బాగుంటుంది. అంటే మనకు ఆ షేప్స్ అవి పెడితే పిల్లలకి సెట్ అవ్వదండి. సో ఇలాగ ప్రిన్సెస్ కటింగ్ పెట్టినప్పుడు మాత్రం లుక్ కూడా చాలా బాగుంటుంది అండ్ చాలా నీట్గా కూడా కనిపిస్తుంది అనమాట. సో ఫస్ట్ ఇక్కడ ఒక బ్లౌజ్ పీస్ పైన నేను ఇది పెట్టయితే కట్ చేసి చూపిస్తానండి.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఇలాగ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒకవేళ క్లాత్ కనుక తక్కువ ఉంటే లేదా బాహుబలి హ్యాండ్స్ ఇలా ఉన్నప్పుడు మనం ఆ క్లాత్ పైన ఎలా అడ్జస్ట్ చేయాలో ఫస్ట్ ఒకసారి పెట్టి చూసుకోవాలి. డైరెక్ట్గా కటింగ్ అయితే చేయొద్దు. ఎప్పుడైనా సరే కొంచెం అటు ఇటు అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఒకసారి పెట్టి చూసినాక ఏమైనా మిస్టేక్స్ ఉంటే మనకు తెలుస్తాయి అన్నమాట. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, బ్లౌజ్ ప్రింట్ పైన మీకు కనిపిస్తున్నాయి కదా ఒక ఆకుల్లాగా, అవన్నీ ఇట్లా పై వైపుకి వస్తున్నాయి కదా, సో అలాగే ఉండాలి, పైకి చూసినట్టుగానే ఉండాలి. కొన్నిసార్లు ఏమవుతుందంటే కొంతమంది కట్ చేసేటప్పుడు బిగినర్స్ అంత గమనించారు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే పూలు కొన్ని కిందికి వెళ్ళిపోవడము, లేదా అంటే ముందు వైపు కిందికి వెళ్ళిపోవడము ఉంటుంది, లేదా వెనకాల వైపు కిందికి వెళ్ళిపోవడము, చేతుల దగ్గర అడ్డంగా రావడము. సో ఇవన్నీ తప్పులు చేస్తారండి. అలా కాకుండా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. సో ఇక్కడ చూసారంటే నేను ఫస్ట్ అన్నీ పెట్టేశాను. అండ్ హ్యాండ్స్ దగ్గర చూసారు కదా, మనకు మధ్యలో కొంచెం క్లాత్ వేస్ట్ అవుతుంది, కానీ అలా అని ఇట్లా ఒకటే దగ్గర పెట్టి ఫోల్డ్ చేసి పెట్టామనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే పువ్వులు అనేది అంటే ఆకులు అనేటివి మొత్తం ఒకటి కిందికి ఒకటి పైకి వస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా గమనించాలండి. చాలా చిన్న చిన్నవి కూడా మనం మిస్టేక్ చేయొద్దు అని అంటే ఖచ్చితంగా మీరు నేర్చుకోవాలి. అవన్నీ నా ఎక్స్పీరియన్స్ ద్వారానే నాకు తెలిసినాయండి. అంటే నేను ఎప్పుడు అట్లా మిస్టేక్ చేయలేదు, కానీ కాకపోతే కొంచెం గమనించేదాన్ని ముందే, మాకు నేర్పించేటప్పుడు అన్నీ చెప్పేవాళ్ళు అనమాట. సో అవన్నీ కూడా నేను మీకు ఇప్పుడు నేర్పిస్తున్నానండి. సో మీరు కొత్త విషయాలు ఏమైనా తెలుసుకుంటున్నారు అంటే మాత్రం ప్లీజ్ ప్లీజ్ ఈ వీడియో అయితే లైక్ చేయండి. అలాగే ఇంకేమైనా డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తాను. ఇప్పుడు మా షాప్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా ఫుల్ పర్ఫెక్ట్ అని కాదండి, ఏదైనా సరే మనం నేర్చుకుంటూనే వస్తూ ఉంటాయి కదా. సో వాళ్ళకు కూడా తెలియని కొత్త కొత్త కొత్తవి నేర్పిస్తూ ఉంటే వాళ్ళు తెలుసుకున్నారు, వాళ్ళు ఇప్పుడు నాకు హెల్ప్ చేస్తారు డెఫినెట్గా, అలాగా చెప్తూనే ఉంటారు. నేను ఎప్పుడైనా ఎవరికైనా హెల్ప్ చేయాలన్నట్టే చూస్తూ ఉంటానండి. సో అందుకనేసి ఈ వీడియోలో కూడా మొత్తం డీటెయిల్స్ అయితే ఇస్తూ ఉన్నానన్నమాట. సో ఇవన్నీ కూడా మీరు నేర్చుకోండి, మీరు నాకు ఫుల్ సపోర్ట్ అయితే చేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే మా యూట్యూబ్ ఛానల్ అనేది రన్ అవుతూ ఉంటుంది కాబట్టి అడుగుతున్నానండి. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి బార్డర్స్ ఒకటి కట్ చేయాలి కదా, సో అది కూడా ఇలాగే పెట్టేస్తున్నాను చూడండి. సేమ్ ఇది కూడా మనం ఆకులు అనేవి పైకి వచ్చేటట్టే పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే బ్లౌజ్ మొత్తం కుట్టిన తర్వాత ఎక్కడైనా డిజైన్ పైకి కిందికి ఉంటే లుక్ అనేది వెళ్ళిపోతుందండి, కాబట్టి అలా కాకుండా సెట్ చేసుకోవాలి. ఇక నేను రెండు పీసెస్ ఒకటేసారి పెట్టి కట్ చేస్తున్నాను. సో మిగిలిన క్లాత్ వచ్చేసి నేను లెహంగాకి హ్యాంగింగ్స్ కూడా పెట్టిస్తానండి, అది కూడా బాగుంటుంది. సో సింపుల్గా ఒక బాక్స్ హ్యాంగింగ్ వస్తుంది కదా, సింపుల్గా ఎలా పెట్టచ్చో కూడా చూపిస్తాను. ఆల్రెడీ నా ఇంతకుముందు వీడియోస్లో కూడా పెట్టానండి, చాలా ఈజీ అనమాట. ఒక బార్డర్ క్లాత్ ఉంటే మనం ఎలా సెట్ చేసుకోవచ్చు అనేది కూడా నా వీడియోస్లో అయితే పెట్టానండి. సో అలా చిన్న చిన్న టిప్స్ ఖచ్చితంగా చెప్తూనే ఉంటానన్నమాట, ఎందుకంటే అవన్నీ అంత డీటెయిల్గా ఎవరు చెప్పరండి, అంత ఓపికగా అయితే చెప్పరు. మోస్ట్లీ బిగినర్స్కి డౌట్స్ వచ్చి ఏదైనా వెతుకుతున్నారు అంటే అది యూట్యూబ్లో తొందరగా దొరకదనమాట. సో నేను అందుకని అవన్నీ చిన్న చిన్న డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేయడానికి అనేసి నేను ట్రై చేస్తానండి. నా వీడియోస్లో అయితే ఈవెన్ ఆల్టరేషన్స్ ఎలా చేసుకోవాలి, పాత పట్లంగాలు ఉంటే వాటిని ఎలా సెట్ చేసుకోవచ్చు, పిల్లలు ఏమైనా వస్తాయి కదండి మనకు ఆర్డర్స్, అవి మనం వాళ్ళకి ఎలా పర్ఫెక్ట్గా సెట్ చేసి ఇవ్వచ్చు అని అట్లాంటి వీడియోస్ కూడా నేను పెడుతూనే ఉంటాను. సో మీరు ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి, ఎందుకంటే నేను ముందు ముందు పెట్టే వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ రావాలంటే మీరు ఖచ్చితంగా అలాగా సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటేనే మీకు తెలుస్తాయి కదా. సో అందుకనే చెప్తున్నానండి.
సో ఇప్పుడు ఇక్కడైతే బ్లౌజ్లో ఎక్స్ట్రా క్లాత్ మిగిలింది కదా, అది వచ్చేసి నేను బాక్స్ పీసెస్కి ఎంత కావాలి అంటే మనం స్క్వేర్ హ్యాంగింగ్స్కి ఎంత కావాలో అంత క్లాత్ పక్కన పెట్టేసి మిగిలిన ముక్కలు ముక్కలు ఉన్నాయి కదా, సో అవన్నీ కూడా ఇంకా చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేస్తున్నానండి. ఎందుకు అంటే ఇవన్నీ పీసెస్ మనం అందులో మళ్ళీ ఒక షేప్ కుట్టిన తర్వాత అందులో పెట్టి ఫిల్ చేస్తే బౌన్సింగ్ లాగా చాలా బాగుంటుందండి. సింపుల్గా మనం చిన్న మిషన్ పైన అయినా సరే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. హ్యాంగింగ్ అనేది చాలా లుక్ చాలా బాగా వస్తుంది. సో డెఫినెట్గా నేను నెక్స్ట్ వీడియోస్లో ఎలా చేయాలి, ఎలా పెట్టాలని కూడా చూపిస్తానండి. సో ఇంతే అండి, ఈ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటే, నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching అండి. బాయ్.